అందరికీ నమస్కారం. అసలు నిజమైన జ్ఞానమంటే ఏమిటి? ఎక్కడించొస్తుంది? పెద్ద పెద్ద పుస్తకాలు చదివితే వస్తుందా? లేదంటే ఏవైనా క్లిష్టమైన విషయాలు నేర్చుకుంటే వస్తుందా? కొన్నిసార్లు జీవితంలో అతి పెద్ద పాఠాలు మనం రోజూ పాటించే చిన్న చిన్న విలువల్లోనే ఉంటాయి. మరి ఈరోజు మన జీవితాన్ని మార్చగలిగే రెండు చాలా సింపుల్ కాని అంతే శక్తివంతమైన పాఠాల గురించి మాట్లాడుకుందాం.
మన మొదటి పాఠం ఈ ఒక్క వాక్యంతో మొదలవుతుంది. నాకు తెలిసినదే అన్నీ కాదు. చూడటానికి ఇది చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని ఈ ఒక్క ఆలోచన మనల్ని జ్ఞానం వైపు ఎలా నడిపిస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం.
సరే, మన మొదటి విలువ వినయం. వినయమంటే కేవలం ఒక మంచి గుణం మాత్రమే కాదు, అది నేర్చుకోవడానికి మన మనసును ఎప్పుడూ తెరిచి ఉంచే ఒక తెలివి అన్నమాట. నిజం చెప్పాలంటే జ్ఞానానికి ఇదే మొదటి మెట్టు.
వినయమంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాదు, అస్సలు కాదు. దాని అసలు అర్థమేంటంటే ఎదుటివాళ్లలో ఉన్న విలువను గుర్తించడం. అంతేకాదు, మనమింకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని అర్థం చేసుకోవడం. ఈ అవగాహనే మన ఎదుగుదలకు పునాది.
చూడండి, వినయం గురించి చాలా మందికి ఒక చిన్న అపోహ ఉంటుంది. వినయమంటే మనల్ని మనం చిన్నబుచ్చుకోవటం, మన విలువను తగ్గించుకోవటం అనుకుంటారు. కాని అది నిజం కాదు. వినయమంటే ఇతరుల నుంచి నేర్చుకోవటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండటం.
ఈ ఆలోచన కొత్తదేమీ కాదు. వేల సంవత్సరాల క్రితమే మన భగవద్గీతలోని ఒక సంస్కృత శ్లోకంలో దీని గురించి చెప్పారు. అమానిత్వం, అదంభిత్వం అంటే అహంకారం, గర్వం లేకుండా ఉండడమనే అర్థం.
ఈ పదాల్ని పలకడం కూడా చాలా సులువు. వినండి, అమానిత్వం, ఆ తరువాత అదంభిత్వం. ఈ పదాలు వినయానికున్న శక్తిని సూచిస్తాయి.
సరే, ఈ వినయం అనే విలువని నిజ జీవితంలో ఎలా చూడొచ్చో అర్థం చేసుకోవడానికి రుషిక అనే ఒక అమ్మాయి చిన్న కథని చూద్దాం. ఒక కమ్యూనిటీ గార్డెన్లో రుషిక ఒక ఆంటీ చెట్లు నాటడం చూసింది. చూడగానే ఎంతో ఉత్సాహంతో, అయ్యో ఇది నాక్కూడా తెలుసు ఎలా చేయాలో అని చెప్పి పనిలోకి దూకేసింది. కాని తన తొందరపాటు వల్ల ఏమైంది? మట్టి అంతా కింద పడిపోయింది. ఆ పాపం చిన్న మొక్క సరిగ్గా నిలబడలేకపోయింది. అప్పుడు ఆ ఆంటీ ఒక చిన్న నవ్వు నవ్వి నెమ్మదిగా చెయ్యాలి అని చెప్పింది. ఆ మాట వినగానే రుషిక ఆగి ఆంటీ ఎలా చేస్తోందో గమనించింది. నేర్చుకుని మళ్లీ ప్రయత్నించింది. ఈసారి అంతా పర్ఫెక్ట్గా కుదిరింది. చూశారా, రుషిక అనుభవం ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని మనకు చెప్తుంది. నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండటమే నిజమైన తెలివి. వినయముంటేనే జ్ఞానం సాధ్యమవుతుంది. ఇప్పుడు మనం రెండో ముఖ్యమైన విలువ గురించి తెలుసుకుందాం. అదే పట్టుదల. అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు సాగడానికి కావలసిన ధైర్యం.
ఈ ఒక్క వాక్యం పట్టుదల సారాంశాన్ని మొత్తం చెప్పేస్తుంది. ఆగకుండా ప్రయత్నిస్తే నేను నేర్చుకుంటాను.
ఇది కేవలం ఒక వాక్యం కాదు, ఒక శక్తివంతమైన నమ్మకం.
పట్టుదల అంటే ఏంటంటే మనకు వెంటనే ఫలితం రాకపోయినా మనం చేస్తున్న ప్రయత్నాన్ని ఆపకుండా కొనసాగించడం. ముఖ్యంగా పరిస్థితులు కష్టంగా ఉన్నప్పుడు ఇది మనకు ఎంతో బలాన్నిస్తుంది. పట్టుదల అనగానే చాలామంది ఒత్తిడితో, టెన్షన్తో ఫలితం కోసం తొందరపడి చేసే ప్రయత్నం అనుకుంటారు. కాని అది కాదు. పట్టుదల అంటే నెమ్మదిగా, నిలకడగా ముందుకు సాగడం. ఫలితం కోసం ఆతృత పడకుండా ప్రయత్నాన్ని మాత్రం కొనసాగించడం.
ఫలితం గురించి ఎక్కువగా ఆందోళన చెందకుండా ప్రయత్నాన్ని కొనసాగించాలనే ఈ ఆలోచనకు భగవద్గీతలో బలమైన పునాది ఉంది. ఈ శ్లోకం అదే చెప్తుంది. మనం చేసే పనిమీద దృష్టి పెట్టాలి, ఫలితంపై ఆసక్తిని వదిలేసి మన పని మనం నిబద్ధతతో చేయాలి.
ఈ శ్లోకంలోని పదాలను ఇలా పలకొచ్చు: యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ. సలే, మన రుషిక ఈ రెండవ పాఠాన్ని తన జీవితంలో ఎలా నేర్చుకుందో మరో కథ ద్వారా చూద్దాం.
పాపం, తన మొదటి స్విమ్మింగ్ క్లాస్లో రిషిక చాలా భయపడిపోయింది. మిగతా పిల్లలేమో చాలా ఈజీగా ఈదేస్తున్నారు. కాని తను మాత్రం అయ్యో, బహుశా నేనిది చెయ్యలేనేమో అని అనుకుంది.
అప్పుడు వాళ్ళమ్మ తనని ప్రోత్సహిస్తూ ఒక్క అడుగు చాలు అని చెప్పింది. ఆ మాటలతో తన మనసులో ఒక ధైర్యం వచ్చింది. ప్రతి నైపుణ్యం నెమ్మదిగానే వస్తుంది అనే ఒక జ్ఞానం గుర్తుకొచ్చినట్టు అనిపించింది.
దాంతో రుషిక మళ్లీ ప్రయత్నించింది. ఈసారి పెద్దగా ఏమీ చేయలేదు. కేవలం కాళ్లను కొద్దిగా కదిలించింది, అంతే. ఆ రోజు ముగిసేసరికి ఆమె నీటిలో తేలగలిగింది. చూడండి, ఒక చిన్న ప్రయత్నమే పెద్ద విజయానికి దారితీసింది.
ఈ కథ నుంచి మనం గ్రహించాల్సిన నీతి చాలా శక్తివంతమైనది. పట్టుదల మనలో ఉన్న భయాన్ని శత్రువులా కాకుండా మన ప్రయాణంలో ఒక స్నేహితుడిగా, ఒక సహచరుడిగా మార్చేస్తుంది.
సో చివరగా చూస్తే ఈ రెండు విలువలు ఒకే నాణేనికి రెండు వైపుల లాంటివి. మనం ఇంకా నేర్చుకోవాలి అనే విషయాన్ని తెలియజేసేది వినయం. ఆ నేర్చుకునే ప్రయత్నాన్ని ఆపకుండా ముందుకు నడిపించేది పట్టుదల. వినయం తలుపు తెరిస్తే పట్టుదల ఆ తలుపు గుండా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
మరి ఈ రెండు విలువలను గుర్తుంచుకుంటే మనలో ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఈరోజు వినయంతో, పట్టుదలతో మనం కొత్తగా ఏమి నేర్చుకోవచ్చు? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.